Varshitha నాకేమైందో అర్థమైతే లేదు. నేను ఆల్రెడీ నరేష్కి హారిక వస్తున్నారంట. వర్ష వర్ష Varshitha అట్లా చెయ్యకే వర్ష, నీకు దండం పెడితే ఏమైందా నాన్న? వర్ష Varshitha ఇటు రావే, ఏమైంది? ఇటు రావే, ఇటు రావే. వర్ష Varshitha
అక్క అడుగు, ఏమైంది అడుగు, ఏం కావాలి?
Varsha.
అక్క ముట్టుకోకు. ఆయనకి ఇట్లా అని చెప్తే కూడా రాడు, నాకు ఇట్లా అని తెలియదు. నార్మల్గా అనుకున్నా, నువ్వు ఇంతగానమ్మా.
So welcome back to Varsha cutie. Daily అందరూ అడుగుతున్నారనమాట, వర్ష స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం చేస్తుంది, నాకు డైలీ రొటీన్ కావాలి అని అడుగుతున్నారు. సో ఆఫీస్ అయిపోయింది కాబట్టి మాకు ఆమెకి స్కూల్ కూడా అయిపోయి ఇంటికి కూడా వచ్చేసి ఉంటుంది. ఆల్రెడీ టైమ్ సిక్స్ అవుతుంది. సో నేను ఇంటికి కూడా వచ్చేసిన. చూద్దాం వర్ష ఏం చేస్తుందో చూద్దాం. వర్ష ఆల్రెడీ స్కూల్ నుంచి వచ్చేసి ఉంటుంది. సో ఇప్పుడు లోపలికి వెళ్ళి వర్ష ఏం చేస్తుందో చూద్దాం. Okay, stay tuned. Varshu, Varshu baby, Varsha, ఏ వర్షు, వర్షు, ఏది పిల్ల కనిపిస్తలేదు. వాష్రూమ్లో ఉన్నావా? లేదు. Varshitha, Varshitha, వర్ష, Varshitha నాకేమైందో అర్థమైతే లేదు. నేను ఆల్రెడీ నరేష్కి హారిక వస్తున్నారంట. వర్ష, వర్ష, Varshitha అట్లా చెయ్యకే వర్ష, నీకు దండం పెడితే ఏమైందా నాన్న? వర్ష హారిక ప్లీజ్, నాకు భయం అవుతుంది.
ఏ Varshitha
వర్ష నీకు దండం పెడితేనే ప్లీజ్ అట్లా చేయకే. Please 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 please.
అక్క నాకు భయం అవుతుంది.
Varsha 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 Varshitha ఇటు రావే, ఏమైంది? ఇటు రావే, ఇటు రావే.
అక్క మీరు ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. ఏమైంది అసలు? ఏమైందంటే
డైలీ రొటీన్ అడుగుతుంటే చేద్దామని ఫోన్ పట్టుకొని ఇంట్లోకి వచ్చిన అది మంటంలో కూర్చొని పిచ్చి పిచ్చి చేస్తుంది హారిక.
అరే నేను నరే నరేష్కి పిలిచిన వస్తున్నా అన్నాడు.
ఎవరన్నా పిలువారు హారిక,
అరే ఆయనకి ఇట్లా అని చెప్తే కూడా రాడు, నాకు ఇట్లా అని తెలియదు, నార్మల్గా అనుకున్నా. నువ్వు ఇంతగానమ్మా
ఎవరికన్నా ఫోన్ చేయ హారిక ప్లీజ్, మమ్మీ కూడా లేదు ఇంట్లో.
ఏడున్నావు నరేష్? అర్రి వర్షతో ఇంటికి రా జల్లి, లోపల రా, లోపల రా జల్లి. అక్క ఆమె ఎట్లనో చేస్తుంది, నాకు భయం వేస్తుంది. అరే నరేష్
ఏంది?
ఇట్రా, అగో వాళ్ళ మమ్మీ ఏడుస్తుంది భయ్యా.
ఎందుకు ఎందుకు ఏమైంది అసలు?
Varshitha
ఆండ్రీన్
Varshitha నరేష్ పిచ్చి పిచ్చిగా చేస్తుంది.
ఏమైంది?
నరేష్ అంతా వర్ష నాకు భయం అవుతుంది.
నా భయం అవుతుంది నాయన.
పిచ్చి పట్టిందా?
పిచ్చిగా ఏమో చూడు పో, ఏమో నాకు తెలియదు, నాకు తెలియదు.
ఎవరికి అసలు? ఎందుకు పిలిచినావు నన్ను? నన్ను ఎందుకు పిలిచినావు?
పిల్లతోనే చేస్తుంది అలా మమ్మీ ఎవరన్నా
Varshitha Varsha
ఏ Varshitha,
ఇట్లాను
Varshu
దయ్యం పట్టింది హారిక, పిచ్చా నీకు? నన్ను ఎందుకు పిలిచినావు దయ్యం పడితే? ఏడిస్తే బయట వాళ్ళని పిలవాలా?
Varshu
నన్ను నాకు ముందే దయ్యం అంటే భయం, నువ్వు నన్ను
Varshu నీకు దండం
ఇటారు
పిలిచి నన్ను దాని
పెడతానే.
కానీ పిలిచిన నేను ఇంకా
రామా నన్ను నన్ను పిలిచిన
వర్ష అట్లా చెయ్యకే, నాకు చెమటలు పడుతుంది.
అక్క నువ్వు ఇట్రా, నేను ఆమెను పిలుస్తాను ఇట్రా.
అలాగో నన్ను పిలవాక బయట వాళ్ళని ఏమన్నా భయం లేని వాళ్ళని.
మా అమ్మ నాకు భయపెడుతుంది అక్క.
నాకు ముందే దయ్యాలంటే భయం, నన్ను పిలిచి మళ్ళా
ఒకసారి పిలువు హారిక, ఎందుకు అట్లా
వర్షు ఇట్రా,
వర్షు
లేట్రా.
పోమా ఆమె నాకు
నవ్వుతుందిరా నాయనా ఆమె.
నాకు నేను రికార్డింగ్ పెడతా.
ఏ పిశాచా ఏంటి దయ్యం?
నాకు తెలియదురా నాయన. పెట్టానక్క, మీరంతగా ఉన్నారు.
వారిగా గిన్నెలు దీక్షలు ఇసరు కొడుతుంది మెంటాలా నీకు? నన్ను పిలిచినావు నువ్వు మెంటలు, నువ్వో కావాలని నువ్వు ఓ
పాడుకో నాయనా, నాకు భయం అవుతుంది.
ఉన్నది బతకాలను పోతుంది వాళ్ళ.
Varshitha పిచ్చా నీకు, ఇట్రా ఫస్ట్ బయటికి రా.
ఆమె Varshitha కదా, ఆమె ఉన్న లోపల ఏదో దయ్యం ఉంది. Varshitha పిలుస్తావు, పేరు తెలియదు.
నువ్వు పిలుచుకురా పోయి ఒకసారి దమ్ముంటే మొగను పెట్టకూడదు నైనా.
ఓ మోహిని, మోహిని ఏం పేరు? దయ్యం పేరు? అక్క
లోపలికి వెళ్ళిపోయింది మళ్ళీ.
వర్ష నీకు దండం పెడతా, నీకు దండం పెడతా నేను. వర్ష
ఓ పక్కన నన్ను పిలిచి నువ్వు వెనుక పోతున్నావు.
వర్ష వర్ష వర్ష
పోయి పోయి గర్వం చేసినా
అలా మనం దయం పడితే ఎందుకు పిలిచినావు?
వర్ష
మనం హాస్పిటల్ తీసుకోదాం అనుకుని ఇంకా
వర్ష Varshitha
నాకు జ్వరం వచ్చింది.
అక్క అడుగు ఏమైంది, అడుగు ఏం కావాలి.
వర్ష
అక్క ముట్టుకోకు.
టెన్షన్ ఎందుకు?
నాకు భయం అవుతుంది, నాకు అట్లా చూడకు, నీకు దండం పెడతా. ఫుల్ చెమట వస్తుంది, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను ఏడిపియకే ఇట్లా.
ఏదైనా అంబులెన్స్ పిలుచుకొని వస్తాను.
Varshitha నరేష్ అడుగు, నరేష్ ఏమైంది?
నేనేందుకు అడుగుతా, నాకు భయం అవుతుంది. నువ్వు
హారిక ప్లీజ్ నీకు దండం పెడతా హారిక, అడుగు హారిక, నీ మాట వింటది కదా, ప్లీజ్ నీకు దండం పెడతా ప్లీజ్.
పో, నువ్వు నువ్వు అడుగు మాటింటా, నువ్వు క్లోజ్ ఉంటావు హారిక, నువ్వు విలువ నేను ఎప్పుడో ఒకసారి వస్తా, నన్ను పెట్టుకుని.
ఏ Varshitha, ఏ Varshitha, ఎవరే Varshitha?
మరి నీ పేరేం పేరు?
ఎవడు అడిగాడు రా నిన్ను?
ఏ పిచ్చి గిన్నె లేచింది, వేసి కొడతా చెప్తున్నా నేను. ఏం నాటకాలు చేస్తున్నావా? ఇంతసేపు భయపడి భయపడి ఇంత ఓవరాక్షన్ చేయకు. జాడకట్లు ఎట్లా తీసుకో ఒకసారి. ఎక్కడుంది? అవి ఈడు వెనకాల ఉంది ఈడు. హారిక ఇగో ఈడు చెప్తా, దీని పని చేస్తే ఎవరితో ఇప్పుడు రావాలి. ఈ వీడుంది ఈడ. ఏయ్ ఎవరు నువ్వు? మరి ఏం కావాలి నీకు చెప్పాలనే చెప్పిసావు. నా బిడ్డకి ఎందుకు పట్టినావు నువ్వు?
అక్క నువ్వేమన్నా సచ్చని బిడ్డ పట్టింది అమ్మ.
ఎందుకు ఎందుకు పట్టినావు అని అడుగుతున్నా.
అక్క నువ్వేం ఏమన్నా
నీ పేరేం పేరు?
ఇప్పియలే
Varshitha,
హారిక నువ్వు చేస్తావు ఇది అంతా, ఎందుకు పిలిచిన హారిక నువ్వు?
అరే నేను నాకు జ్వరం వచ్చింది అనుకున్నాను, నాయన ఎట్లనో చేస్తుందంటే హాస్పిటల్ తీసుకోదాం అనుకున్నా, నువ్వు వస్తే పోదాం అనుకున్నా.
వర్షు ఎవరు నువ్వు?
ఏమని తీసుకోవద్దు ఇంకా నేను.
ఎవరు? నీకేం కావాలి చెప్పు పోనీ అట్లా నన్న. ఇగో నాకు మొత్తం చల్ల చెమటలు పడుతున్నాయి వర్షు. ఎందుకు పట్టినావు?
ఉంటారు ఏమన్నా అనుకోగలరు భయం. సరే నరేష్ రారా,
ఎందుకు పట్టినావే?
ఏ నేను రా
ఇంకొకడ కూర్చో.
దండం పెడతారు. వర్షు
నిమ్మకాయలు పంపిస్తాం మాకు, అదే నిమ్మకాయలు
వర్షు నీకేం కావాలా?
నిమ్మకాయ
వర్షు నీకేమన్నా అయితే మమ్మీ ఆగమైపోతుంది, అట్లా చెయ్యకే, నీకు దండం పెడతా.
హారిక
ఎవరైనా నీ కూతుర్ని చంపేస్తా.
ఎందుకు ఏమైంది? ఏమైంది? ఏం చేసిందో చెప్పు, నేను నచ్చ చెప్పుకుంటా నా కూతురికి. ఏమైంది చెప్పొచ్చు కదా, ఏమైంది అసలు? వర్షు నువ్వు వర్షువా కాదా నాకు తెలియదు, ప్లీజ్ ఏమైందో చెప్పు ప్లీజ్. ఏమైంది?
Varshitha
నీ కాలు మొక్కుతా అమ్మా, నీకు దండం పెడతా, నీకేం కావాలి చెప్పు.
ఏం మమ్మీ భయపడుతుంది పిచ్చా?
వర్షు నాకు ఎవరున్నారే నువ్వు తప్ప.
అక్క.
ఇటు వచ్చి
అరే Varshitha యాక్టింగ్ చేస్తున్నా ఏం ఊరుకున్నా కొద్దీ. ఏం చూస్తావు ఫోన్
Varshitha, Varshu, Varshu, Varshitha, Varshu,
అక్క నువ్వు పట్టుకో, ఏం కాదు
ఫోన్ నీ పేరు చెప్పు, ఏం పేరు నీది, ఏడికెళ్ళి వచ్చినావు?
ఒక్క నిమిషం ఆగు.
అక్క. నువ్వు
హలో హలో అంటున్నావు. ఓ పాప
ఫోన్ మాట్లాడి మాట్లాడి ఏమంటారు అలవాటు అయిపోయిందా దానికి?
వర్ష, ఇప్పుడు ఏం చేద్దాం ఒక్కొక్కటి చెప్పండి, ఏం చేద్దాం? నాకు భయం అవుతుంది చాలా.
నువ్వు వెళ్ళిపో.
హారిక పేరు, యూట్యూబర్.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
మరి ఏం మళ్ళీ అగో దయ్యం చూడు మజాక్ పడుతున్నా.
ఈడ మీ మీ మజాకులు ఏంటంటే నేను ఏం చేయమని పిలిచినా, మీరు ఎందుకు ఇట్లా మజాక్ ఆడుకుంటుర్రు?
అరే చూడాక మన మా దగ్గర
అది అమ్మి
మన అన్నని పిలిచి
అమ్మ నరేష్ నరేష్ నరేష్
వర్ష, ఏమైంది Varshitha?
అరే నువ్వు డోర్ తెరిచినాక ఉరుకొచ్చి మన అయితే మళ్ళీ డోర్ బంద్ చేసి ఏమైంది?
నరేష్ అరే నా దగ్గర అక్కడ
ఓ Varshitha
మమ్మీ అరే నరేష్ నేను ఒక్కదాన్నున్నా అక్క నన్ను తీస్తావా?
నువ్వు మాట్లాడు, ఏ మాట్లాడు, ఏ మాట్లాడు హారిక మాట్లాడు, ఏమైంది అడుగు.
హారిక,
ఏ కరెంట్ కొడతా
వర్ష మమ్మీ ఇగో వర్ష, నీకు ఏమన్నా అయితే మమ్మీ ఉంటుందా Varshitha? వర్ష
అరే అట్లా చేస్తున్నావేంది Varshitha?
చంపేస్తా నీ కూతుర్ని, చంపేస్తా. ఎందుకు ఎందుకు
ఏడుంది ఆ కూతురు, ఏడుంది?
ఈడనే ఉంది నరేష్.
అవునా? ఏ పాప
తాకి తాకి అయ్యో అయ్యో
ఏమైంది?
ఏడుస్తుందిరా నరేష్.
తాకిందా?
ఎందుకా
ఏ నేనేం చేస్తా, దయ్యాన్ని కొట్టినా నేను.
వర్ష ఒక్క నిమిషం ఆగే, దండం పెడతానే, ఒక్క నిమిషం ఆగే.
నరేష్ పట్టుకోరా.
Varshitha, Varshitha, నాకు భయం అవుతుంది వర్ష, నీకు దండం పెడతా.
అయిపోయింది.
మీ మమ్మీని కదా వర్ష, నన్ను కూడా ఇట్లా సతాయించొద్దు Varshitha నువ్వు, ప్లీజ్. నీకేం కావాలో చెప్పు.
సాయిరామ్ సాయిరామ్.
మమ్మీ నన్ను
అరే ఏమాగా నువ్వు ఏడిస్తే ఇద్దరు నాటకాలు చేస్తారా? పట్టుకో ఆమె పట్టుకో.
నరేష్ నరేష్
నా నరేష్ నాకు భయం అవుతుంది, నరేష్ అటు. అరే నేను
ఏం చేద్దాం నరేష్, ప్లీజ్ చెప్పవా, నాకు భయం అవుతుంది.
చెప్పు, పట్టుకోక చెప్తా కానీ పట్టుకో.
Varshitha నీకు దండం పెడతా.
సరే సరే, ఒక్క నిమిషం ఆగు ఆగు. ఇగో
ఏ వాటర్ తాగుతూ తింటుందా?
అరే ఊకే తిండికోలేంద్రా నాయన నేనే.
మన కిచెన్లో పోతే అదనుకున్నావు.
అరే అక్క ఏడవక అక్క, ఏదో ఒకటి చేద్దాము. అరే నరేష్ ఏంద్రా ఇట్లా చేస్తాను?
నేను మంచిగా ఇంట్లో కూర్చున్నాను, నువ్వు ఎందుకు పిలిచినా హారిక నన్ను మజాకారుతో పిలిచి నా అందుకే రాను.
అరే నేను
ఏ మజాకారు నీ దొంగ ముఖం నన్ను కొట్టినావు చీపు కడతోటి.
నేను
అక్క యాక్టింగ్ చేస్తున్నా, కళ్ళు తెరవ చూడు.
చెప్పు ఏంటి? కూతురు మీద ప్రేమ లేదు, లేదు నాకు ప్రేమ లేదు.
ప్రేమ
నువ్వు అట్లా- నేనేమన్నా సీరియస్గా ఉంటే ఇంతసేపు సతాయించడం బుద్ధి ఉండాలి, కొంచెం అన్నా సిగ్గుండాలి. ఛీ, లేదు నీకు.
ముందే పక్క బొందగడ్డ ఉంది.
ఛీ, లేదు పో, నీకు అంత తురుతుంటే పో, బొందల గడ్డల దయాలుంటే పోయి కూర్చోపో. మళ్ళా మళ్ళా చూడు, మళ్ళా గలీజ్ మాటలు వస్తాయి నాకు.
మాట్లాడు చూద్దాం.
మాట్లాడా నువ్వు ఏదైనా ఉంటే చెప్పాలా ముందు.
మరి ఎందుకే రానప్పుడు
నువ్వు ఇట్లా మనిషి ఇట్లా మాట్లాడి చూడు.
చెప్పా చెప్పి వేసే చెప్పి వేసే ఏమా
ఏ హారిక నీకు కూడా తెలుసులే మధ్యలో.
నాకు తెలియదు, ప్రామ్ తెలియదు నాకు, చెప్పు.
నీకు నిజం చెప్పాలి మీ ఇద్దరు మాట్లాడుకోరు కదా, మీ ఇద్దరు మాట్లాడుకోరు కదా.
ఏ హారికకు తెలుసు, హారికకు తెలుసు, తెలుసు.
నీ దొంగ ముఖం దానా.
నీకు కూడా తెలుసులే, ఇక మెల్లగా చెప్పు ఇక.
నాకు తెలియదాకా నేను ఎవరు, నేను ఎప్పుడైనా వచ్చినా నా వీడియోలోకి చెప్పు.
నా మీకు కూడా తెలుసులే, నీకు నా మీద ఒట్టేసి చెప్పు.
తెలియదక్క, ప్రామ్ తెలియదు.
నీ మీద ఒట్టాక నిజంగా తెలియదు, తెలియదు.
తెలుసు, తెలుసు. పెంటల ముఖం దానా ఎంత భయపడ్డా.
మళ్ళీ మీ కూతుర్ని పడుతుడు ఏమి చేతి బాగాలేస్తున్నాయి.
ఆ కూతుర్ని కొట్టకపోతే దారి వాళ్ళని కొడితే ఇక నన్ను నన్ను ఎత్తేస్తారు ఇక నన్ను. ఎవడుకుంటారు?
సో గైస్ Varshitha వాళ్ళ మమ్మీ మీద ప్రాంక్ చేసిన అనమాట.
ఛీ, నీ ప్రాంక్ చల్లగుండా బుద్ధి లేదు.
సో ఇంతటితో ఏం చేద్దాం, వాళ్ళ మమ్మీ ఎట్లా చెమటలు పట్టించినామంటే వాళ్ళ మమ్మీకి ఈరోజు నరేష్ అయితే నాకు కూడా పడ్డాయి.
లిటరల్ ఇగో చూడండి, ఇగో ఇట్లా చూడండి, ఇగో చెమటలు ఇట్లా కారుతున్నాయి నాకు. నీ ప్రాంకులు నువ్వు చల్లగుండు, మాట్లాడుకోండి
అబ్బో
అదే కదా, నేను అదే పరిస్థితి అవుతున్నా, అంతమంది దూరం
మీరే.
పాపం నరేష్ మస్తు.
ఉన్నాడు.
నా నెక్స్ట్ ఏం వీడియో చేయాలో కామెంట్ చేయండి గైస్.